Hi viewers, Lasya Nanditha ఆమె అంత్యక్రియలు కూడా జస్ట్ కంప్లీట్ అయినట్టున్నాయి. సో ఆమెకు సంబంధించి ఇందాక మనం మాట్లాడుకున్నాం, హత్య ప్రమాదమా అసలు ఏంటని. కేదో ఒకరు కామెంట్ పెట్టారు, ఆమెను చంపడం కోసం ఆమె ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నారు, బట్ ఇప్పుడు సక్సెస్ అయ్యారు అని. ఆ తర్వాత ఇంకొకరు కామెంట్ పెట్టారు, వంద కిలోమీటర్ స్పీడ్తో మీటర్ రీడింగ్ ఆగిపోయింది, అంత స్పీడ్లో ఎవడైనా ప్లాన్ చేస్తాడు, వాడు పోతాడు ప్లాన్ చేసినాడు, ఇది ప్రమాదమయ్యా అన్నాడు. సో కమిటీ వేలి నిజాలు చెప్పాలని మనం అనుకున్నాం కదా. పటాన్చెరు పోలీసులు మొత్తం డేటా మొత్తం తీసుకొని మొత్తం చెక్ చేశారు. చూస్తే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే టిఫిన్ చేయడం అన్నట్టు వాళ్ళు వచ్చినారట బయటికి. ఇలా వెళ్తున్న మూమెంట్లోనే వాళ్ళ ముందు టిప్పర్ లారీ వెళ్తుంది. ఆ టిప్పర్ వచ్చేసి కాంక్రీట్ రెడీమిక్స్ లారీ. వీళ్ళు ఫాస్ట్గా వెళ్తున్న మూమెంట్లో దాన్ని ఢీ కొట్టారు. దానికి ఢీ కొట్టిన తర్వాత ఆ స్పీడ్ మీద కంట్రోల్ అవ్వలేక ఢీ కొట్టినప్పుడే ఆటోమేటిక్గా దెబ్బ లోపల వాళ్ళకి తేడా కొట్టేసింది. ఎగైన్ ఇంకా అదే స్పీడ్ మీద వెళ్ళిపోయి దాన్ని ఢీ కొట్టిన మూమెంట్లో మరలా వెళ్ళి రైలింగ్ గుద్దుకుంది. అప్పుడు ఎంత స్పీడ్తో ఉన్నారంటే మీటర్ రీడింగ్ ఆగిపోవటం అండ్ లోపల ఉన్నటువంటి పాపం లాస్యనందిత వచ్చే సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో ఆమెకి ఇంటర్నల్గా సివియర్గా ఇంజ్యూర్ అవ్వటం, స్పాట్లోనే చనిపోవడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళు స్పీడ్ బెల్ట్ పెట్టుకోవడంతో వాళ్ళు కొంచెం బయటపడ్డారు, బట్ తీవ్ర గాయాలని ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. మనం మార్నింగ్ మాట్లాడుకున్నా మధ్యాహ్నం మాట్లాడుకున్నదా మరలా ఇది కూడా పాయింటే. వాళ్ళు లారీని గుద్దటం వల్ల జరిగింది, బట్ లారీని గుద్దాల్సిన ఏంటారు బాబు అంటే అక్కడ ఆ స్పీడ్లో కనురెప్పలు మూతలు పడుతున్న మూమెంట్లో, నిద్రొస్తున్న మూమెంట్లో అండ్ లిటిల్ బిట్ మంచు కూడా ఉన్నట్టు మూమెంట్లో అలా వెళ్ళి దాన్ని గుద్దేస్తున్నారు. ఇక్కడ ప్రమాదమే, లారీని గుద్దటం వల్ల జరిగింది, lasyananditha సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల జరిగింది. అయితే లోపల ఉన్నటువంటి వాళ్ళు అంత అజాగ్రత్తగా ఎందుకున్నారు, డ్రైవ్ చేసిన అంత అజాగ్రత్తగా ఎందుకున్నారు, ఇది ఒక్కటి తెలియాల్సి ఉంది. ఇది వాళ్ళు రికవర్ అయ్యాక స్పృహలోకి వచ్చాక అప్పుడు ఈ ఒక్క విషయం తెలియాల్సి ఉంటుంది. సో ఇంక దీని మీద నాకు తెలిసి ఇంకే కమిటీ వేరే అనుకుంటూ ఉన్నా పోలీసులు అయితే క్లారిటీ ఇచ్చేస్తున్నారు, ఇది ప్యూర్లీ యాక్సిడెంటే. డ్రైవర్ అంత స్పీడ్లో వస్తూ ముందున్న వెహికల్ని తప్పించుకుని దాన్ని గుద్దారు టిప్పర్కి, దానివల్ల ఈ ప్రమాదం జరిగిందని అన్నారు. పాపం lasyananditha చిన్న వయసులో అన్యాయంగా చనిపోయింది. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి పంతొమ్మిది వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఈ ఇయర్ ఫిబ్రవరి ఇరవై మూడు పాపం ఆమె చనిపోయింది. చాలా బాధిస్తుంది నాకైతే. సో దయచేసి సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి అండ్ ఓవర్ స్పీడ్ అయితే వెళ్ళకండి. అండ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు దయచేసి క్లైమేట్ అయితే చెక్ చేసుకునే వెళ్ళండి. Please take care.